శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి జీవితంలో 2025వ సంవత్సరం జనవరి నుండి ఈ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి ఫలితాలు అనేవి అసలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలు అనేవి కలుగుతాయి, గ్రహాల యొక్క స్థితిగతుల వలన ఈ రాశి వ్యక్తులకు ఎటువంటి మార్పులు అనేవి చూస్తారు, ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇక అనేక రంగాలలో ఎలా ఉండబోతుంది తదితర పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రంలోని 4 పాదాలు, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇక వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ 2025 జనవరి మాసం నుండి కూడా వీరి జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు అనేవి ఇక నుండి తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు వీరి లైఫ్ అనేది వీరు కోరుకున్నటువంటి విధంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి విద్యార్థులకు టెక్నికల్ ఎడ్యుకేషన్లో మంచి ఫలితాలు అనేవి పొందుతారు. అదేవిధంగా విద్యాపరంగా కూడా రీసెర్చ్కు సంబంధించినటువంటి ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు విద్యాపరంగా అనేక శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో టెక్నికల్గా చదువుకునే వాళ్లకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, లేదా ఇంజనీరింగ్ అవ్వచ్చు, అలాగే మెకానికల్, ఎలక్ట్రికల్ ఇలాంటి వాటన్నిటిలో కూడా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఆ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు గురువు యొక్క స్థితి అనేది చాలా అద్భుతంగా ఉంది. వృశ్చిక రాశి వాళ్లకు విద్యార్థులకు విద్యాపరంగా సంబంధించి మంచి మంచి విషయాలను తెలుసుకోవడము జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ నిమిత్తంగా విదేశీయానం కూడా చేయడం జరుగుతుంది. విదేశాలలో ఎవరైతే చదువుకోవాలని అనుకుంటున్నారో వారి కోరిక అనేది ఇప్పుడు నెరవేరే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు వీరి జీవితంలో విదేశీయానం అనేది ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ప్రేమ విషయంలో కూడా ప్రేమలో అనుబంధం బాగా పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని మీ ప్రేమను పెద్దలను ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా బలపడబోతూ ఉన్నాయి. ఇక దాంపత్య జీవితంలో కూడా వీళ్లకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదివరకు ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి ఇప్పుడు తొలగిపోతాయి. దాంపత్య జీవితం ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా మారుతుంది. వృశ్చిక రాశి వాళ్లకు పెట్టుబడుల విషయంలో కూడా ఇప్పుడు అనుకూలంగా ఉంటుందనే చెప్పొచ్చు. మీరు పెట్టే పెట్టుబడుల వలన చక్కటి లాభం అనేది పొందుతారు. మీరు పెట్టబోయే పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మంచి లాభాలు అనేవి అద్భుతంగా పొందుతారు. ఆర్థిక పరంగా స్థితి మెరుగుపడుతుంది. కాకపోతే షేర్స్, స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవజ్ఞుల యొక్క సూచనలు ప్రకారమే వాటిలో పెట్టుబడులు మీరు పెట్టాలి. ఇక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారికి అద్భుతమైన లాభాలు వస్తాయి అని చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు మీరు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకూడదు. ఇది ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు చెడు ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. వృశ్చిక రాశి జాతకులకు వృత్తి ఉద్యోగం విషయంలో చాలా బాగుంటుంది. గతంలో మీరు పడిన కష్టానికి ఇప్పుడు పై అధికారుల ప్రశంసలను మీరు పొందుతారు. ప్రమోషన్లను పొందుతారు. సాలరీలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగం లేని వాళ్లకు ఇప్పుడు మంచి మంచి సంస్థలలో ఉద్యోగం పొందే అవకాశం అధికంగా కనిపిస్తోంది. నూతన వస్త్రాలు కానీ, వాహనం కానీ, గృహం కానీ, బంగారు ఆభరణాలు కానీ కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఫలిస్తుందనే చెప్పుకోవచ్చు. మీ కోరికలు, ఆలోచనలు అనేవి సఫలీకృతం అవుతాయి. మీరు కోరుకున్నది సాధించుకోగలుగుతారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు భూములు, ప్లాట్స్ క్రయ విక్రయాలు అనేవి ఈ సమయం నుండి కూడా ఊపందుకుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అనేవి లాభసాటిగా నడుస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. వివాహాలు కాని వారికి చక్కటి సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ధనలాభం మాత్రమే కాదు, మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అధికమైనటువంటి అభివృద్ధి అనేది మీరు ఈ సమయంలో విశేషంగా పొందబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి పదోన్నతులు అనేవి పొందుతారు. అదేవిధంగా శాలరీలు కూడా పెరిగే సూచన కనిపిస్తూ ఉంది. ఇక ఎవరైతే విదేశాలలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇప్పటి వారికి విదేశాలలో ఉద్యోగాలు అనేవి తప్పకుండా వస్తాయి అని చెప్పొచ్చు.
ఇక అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులు వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు వారి వ్యాపారాలలో పెట్టుబడులు అనేవి అందుతాయి. అదేవిధంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఈ సమయంలో అధిక మొత్తంలో రెట్టింపు విధంగా లాభం అనేది కలిగే అవకాశము ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ధనలాభాలు కలిగేటటువంటి అనేక మార్గాలు అనేవి మీకు ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఎవరికైతే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్లకు సంతానయోగం కలిగే అవకాశం కనబడుతోంది. ఇక అదేవిధంగా కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తున్న అన్ని పనులు అనేవి ఎటువంటి ఆటంకము అనేది లేకుండా ఈ సమయంలో పూర్తి కాగలదు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు నూతన వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తుంటే వారి ఆలోచనలు అనేవి అమలు చేసుకుంటారు. ఎందుకంటే ఆ శనిదేవుడి యొక్క విశేషమైనటువంటి కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఉన్నాయి కాబట్టి. అలాగే మీ జీవితంలో ఎన్నో రకాల లాభాలు, ధనలాభాలు, పెద్ద పెద్ద ప్రయోజనాలు అనేవి మీకు కలగబోతూ ఉన్నాయి. మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. చూశారు కదా, వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు అనేవి ఈ నూతన సంవత్సరంలో ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా శివుడిని పూజించండి. ఆర్థిక పరంగా ఎదుగుదల పొందాలి అంటే లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం ఎర్రటి పుష్పాలతో పూజించండి. అదేవిధంగా ఏదైనా ఆదివారం రోజున గోమాతకు తీపి పదార్థాన్ని తినిపించండి. ఇలా చేస్తే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. చూసారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.